చెప్పాడు. అసలు ఆ సభలో సగం మంది జగిత్యాలే అని చెప్పడం అనేది ఆ రకమైన కసి మన లోపల తప్పకుండా ఉండాలి. అట్లా మనం ముందుకు వెళ్తూనే మనం చేస్తున్నాం. స్కూల్ వాళ్ళు ఒక దగ్గర, డిగ్రీ వాళ్ళు ఒక దగ్గర కూర్చున్న కంక్లూజన్కి, డిగ్రీ ఆల్రెడీ ఉన్నది ఏంటో వాళ్ళు కంక్లూజన్కి వచ్చారు. పది బస్సులు పెడతామన్నారు, ఫుడ్ మొత్తం నిండా జనాలు ఒక ఐదు నిమిషాల్లో మన పక్కన కూర్చున్నాం. అట్లాగే స్కూల్ వాళ్ళు కూడా ఒక డిసిషన్కి వచ్చేసి ఇవాళనే మనం ఎన్ని బస్సులు వెళ్దాం, ఎట్లా పెడదాం, ఎక్కడ స్టార్ట్ అవుదాం, ఫుడ్ సంగతి ఏంటి, సెల్ఫ్ లేకపోతే అరేంజ్ చేస్తామా. మళ్ళీ రేపు ఇరవై తొమ్మిది అనగా ఇరవై ఎనిమిది నాడు కాల్ చేస్తాను, నాకు పెళ్ళిందని ఒక ఆయన అంటాడు, బిజీ అని ఒక ఆయన అంటాడు, నేను స్కూల్ నడిపిస్తున్నాను. మన శక్తిని మాటల్లోనే తప్ప చేతల్లో చూపించిన వాళ్ళం కాము. కాబట్టి ఒక కంక్లూజన్ అయిన తర్వాతనే మనం వెళ్దామనేది నా ఆలోచన. మిగతాది కంటిన్యూ.
ప్రభుత్వ గుర్తింపు పొందిన విద్యా సంస్థల ఐక్యత, ఆత్మగౌరవ. జోహార్ తెలంగాణ విద్యార్థి అమరవీరులకు, జోహార్ తెలంగాణ విద్యార్థి అమరవీరులకు. ప్రభుత్వం మొండి వైఖరి, ప్రభుత్వం మొండి వైఖరి. జై తెలంగాణ ఐక్యత, జై జేఏసీ.
కేజీ టు పీజీ ప్రభుత్వ గుర్తింపు పొందిన విద్యా సంస్థల జేఏసీ ఆధ్వర్యంలో మరి ఇరవై తొమ్మిదవ తేదీన హైదరాబాద్లో గౌరెల్లిలో మరి ఒక భారీ బహిరంగ సభను, అంటే కేజీ టు పీజీ విద్యా సంస్థల ఆత్మగౌరవ సభ పేరున ఒక భారీ బహిరంగ సభను ఆ రోజు మేము ఏర్పాటు చేయబోతున్నాం. దానికి మరి ఈ ముప్పై ఒక జిల్లాలో ఉన్న schools, junior colleges, degree colleges వాళ్ళందరూ కూడా మరి విద్యా సంస్థలను ఆ రోజు బంద్ పెట్టి మన విద్యా సంస్థల్లో పనిచేస్తున్న మొత్తం సిబ్బంది చేత అక్కడ ఒక లక్షకు పైగా చిలుకు హాజరు కావాలని చెప్పేసి మరి మన యొక్క శక్తి ఏంటి నిరూపించాలి. మరి నాలుగు సంవత్సరాల నుంచి మనం పోరాడుతున్నాం మన సమస్యల సాధన పట్ల, బట్ గవర్నమెంట్ మాత్రం ఏమాత్రం కూడా స్పందించకుండా, ఇంకా సమస్యలు సొల్యూషన్ చూపించకుండా ఇంకా సమస్యలు అధికం చేస్తున్నది. ఈరోజే పేపర్లో కూడా చూసాం, డిగ్రీ కాలేజీల ల్యాండ్ పైన మేము మళ్ళీ ఒక నిఘా పెడుతున్నాము. అసలు ఈ జాగా రెండు ఎకరాల జాగా సొసైటీ పేరు మీద ఉందా, ఓన్గా ఉందా, అసలు అది ఏం వాడుతున్నారు అన్న పేరు మీద ఒక ప్రకటన వచ్చింది. ఈ రకంగా మేము ఎంత ఫైట్ చేస్తే అంతా మమ్మల్ని భయభ్రాంతులు చేసే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. దీన్ని మేము పూర్తిగా ఖండిస్తున్నాము. మరి మొన్నటిసారి కేటీఆర్ గారి ఆధ్వర్యంలో కూడా చివరిసారిగా మీటింగ్ జరిగింది. ఆ రోజు ఎంతో ఎక్స్పెక్ట్ చేశాం కనీసం కొన్ని సమస్యలు సాల్వ్ అవుతాయని. బట్ అప్పటి వరకు ఉన్న సమస్యలకు అదనంగా కొన్ని సమస్యలు జైతేనే కానీ మరి ఒక్క సమస్య కూడా సాల్వ్ కాలేదు. ఇది పోగా మరి నాలుగు సంవత్సరాల నుంచి మేము ప్రభుత్వం చేపడుతున్న ప్రతి కార్యక్రమాల్లో చేయూతను అందిస్తున్నాం. మరి బంగారు తెలంగాణ దిశగా మా యొక్క శాయశక్తులు మేము ప్రభుత్వానికి సహాయం అందించాం. అయినా పర్లేదు, మరి ఒక పక్షపాత ధోరణితో వ్యవహరిస్తూ మమ్మల్ని ఇంకా అనగదొక్కే ప్రయత్నం చేస్తున్నది. కాబట్టి తప్పకుండా ఇరవై తొమ్మిదవ తేదీ రోజు ఆ యొక్క ఆత్మగౌరవ సభను సక్సెస్ చేస్తూ మరి రాబోయే ఎన్నికల్లో మన వ్యూహం ఎలా ఉండాలి, ఎందుకంటే ఇది జరిగింది జరిగింది నాలుగు సంవత్సరాలు, అట్లీస్ట్ రాబోయే రోజుల్లోనైనా ఈ ప్రైవేట్ విద్యా సంస్థలు మనుగడ మరి ఖచ్చితంగా బాగుండాలి. మరి ప్రైవేట్ విద్యా సంస్థలు ఇంకా మంచి విద్యను అందించే దిశగా ఉండాలి. ఈ తెలంగాణను ఒక ఎడ్యుకేషన్ సెంటర్గా ఉండాలి అంటే మరి మనందరం ఒక నిర్ణయం తీసుకొని మరి మనకి ఎవరైతే సపోర్ట్ చేస్తారో, మన సమస్యలను ఎవరైతే వారి మేనిఫెస్టోలో చేస్తుంటారో వారికే ముక్తఖండంగా సపోర్ట్ చేస్తూ మరి ఆ ప్రభుత్వంనే మనం హండ్రెడ్ పర్సెంట్గా ఉండాలన్న దిశగా మేము కొన్ని నిర్ణయాలు తీసుకోబోతున్నాం. కాబట్టి మరి అధిక సంఖ్యలో మరి యాజమాన్యాలు, అధ్యాపక అధ్యాపకేతర బృందం ఇరవై తొమ్మిదో రోజు తండోపతండాలుగా హైదరాబాద్ తరలి వెళ్ళాలని చెప్పేసి కోరుకుంటున్నాం.